గ్రేటర్ దేన్ ఆదిత్య బిర్లా గ్రూప్ తన ఫార్మా వ్యాపారాన్ని పునర్వ్యవస్థీకరిస్తున్నది మరియు ఆదిత్య బిర్లా హెల్త్ ఇన్సూరెన్స్‌ను ఆదిత్య బిర్లా క్యాపిటల్‌తో విలీనం చేస్తున్నది. ఈ చర్య కార్యకలాపాలను క్రమబద్ధీకరిస్తుంది మరియు మూల్యాన్ని పెంచే అవకాశం ఉంది, కానీ పెట్టుబడిదారుల స్పందన మిశ్రమంగా ఉంది. భారతీయ ఔషధ మార్కెట్లో జరుగుతున్న ధరల యుద్ధం తీవ్రతరం అవుతూనే ఉంది, జెనరిక్ ఔషధాల ధరలను తగ్గిస్తున్నది. వారెన్ బఫెట్ యొక్క బెర్క్‌షైర్ హాత్వే తన బంగారం హోల్డింగ్లను గణనీయంగా తగ్గించి, బ్యాంక్ ఆఫ్ అమెరికాలో పెట్టుబడులను ఎంచుకున్నది. సాంప్రదాయ సేఫ్ హెవెన్ నుండి ఈ మార్పు బ్యాంకింగ్ రంగంలో బఫెట్ విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. ఫిన్షాట్లు వ్యాపారంలో "ప్రీమియమైజేషన్" భావనను వివరిస్తున్నాయి, కంపెనీలు చిన్న అప్‌గ్రేడ్లకు ఎలా ఎక్కువ ధరలను వసూలు చేస్తాయో హైలైట్ చేస్తున్నాయి. ఈ వ్యూహం తరచుగా స్నాక్ ఫుడ్ పరిశ్రమలో ఉపయోగించబడుతుంది.